ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ శృంగేరి సంయమీంద్రులు జగద్గురు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామివారు. ద్వితీయ భాగము. శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామివారు కాలడిలో శ్రీ శంకర భగవత్పాదులకు శ్రీ శారదాదేవికి దేవాలయములు నిర్మించి ప్రతిష్టా మహోత్సవములు చేసి తిరిగి వచ్చుచు బెంగుళూరులో క్రీస్తు శకము పంతొమ్మిది వందల పదకొండులో భారతీయ గీర్వాణ ప్రౌఢ విద్యాభివర్ధిని కళాశాలను ప్రారంభించారు. శ్రీ జగద్గురువులు శృంగేరికి తిరిగి వచ్చి శ్రీ నరసింహశాస్త్రిని బెంగుళూరులో తాము ప్రారంభించిన కళాశాలకు పంపారు. అక్కడ వేదాంతమును కూలంకషంగా అవగాహన చేసుకొనుటకై ఆవశ్యకమైన పూర్వమీమాంస అధ్యయనానికై పంపారు. మహామహోపాధ్యాయ మీమాంసా కంఠీరవ వైద్యనాథ శాస్త్రి మీమాంసా అధ్యాపకులు, మహామహోపాధ్యాయ సుబ్రహ్మణ్య శాస్త్రి, తర్వాత మహామహోపాధ్యాయ విద్యానిధి విరూపాక్ష శాస్త్రి వేదాంత శాస్త్ర అధ్యాపకులు. శ్రీ నరసింహశాస్త్రి మీమాంసా శాస్త్రమును చదువుటతో పాటు శ్రీ విరూపాక్ష శాస్త్రి గారు ఉండుట వలన తర్కమును వేదాంతమును కూడా వారి దగ్గర మెరుగులు దిద్దుకొని శీఘ్రకాలమున మూడు శాస్త్రములలో ప్రవీణుడయ్యను. ఇందులకు అనుషంగికముగా వ్యాకరణ సాహిత్యములందు అద్వితీయమైన విద్వత్తు సంపాదించెను. శ్రీ జగద్గురువులు బెంగుళూరులో విద్యాభ్యాసము చేయుచున్న వారి ప్రగతిని గమనించుతూనే ఉండిరి. ముఖ్యంగా శ్రీ నరసింహశాస్త్రి విషయమున శ్రీ జగద్గురువులకు తమ శిష్యుడైన శ్రీ నరసింహశాస్త్రి యందు ప్రత్యేక వాత్సల్యమున్నదనుట వాస్తవమైన విషయము. శ్రీదేవిని జ శ్రీ జగద్గురువులు ప్రార్థించుతూ వ్రాసిన శ్లోకములో శ్రీ నరసింహశాస్త్రిని సర్వజ్ఞులు చేయుమని కోరిరి.
సర్వజ్ఞం శ్రీ నృసింహం కురు శివదయితే సత్వరం మద్వినమ్రమం. ఆ కాలమున జగద్గురువులు మనస్సులో శ్రీ నరసింహశాస్త్రి తమ తరువాత పీఠారోహణము చేయవలనన్న అభిప్రాయం ఉన్నట్లు అనేక సందర్భములలో సువ్యక్తమైనది. శ్రీ జగద్గురువులు అభిప్రాయములను చక్కగా గుర్తించిన వారు మైసూరు రాజ్యపాలకుడు శ్రీ కృష్ణరాజేంద్ర వడయారు, మఠ సర్వాధికారి శ్రీకంఠశాస్త్రి. ఆ భావము శ్రీ నరసింహశాస్త్రికి కూడా తెలియదు. ఒకనాటి సాయంకాలము శ్రీ జగద్గురువులు కాలభైరవస్వామి దేవాలయమునకు వెళ్ళారు. శ్రీ జగద్గురువుల వెంట ముగ్గురు బ్రహ్మచారి శిష్యులున్నారు. దేవాలయమునందుండగా శ్రీ జగద్గురువులు కొన్ని శ్లోకములను చెప్పదలుచుకొని ముగ్గురు బ్రహ్మచారులలో ఒక్కడైన శ్రీ నరసింహశాస్త్రిని తాము చెప్పు శ్లోకములను వ్రాయమనిరి. ఆ శ్లోకములలో ఒకదాని భావము, నీవు జనన మరణభూతమైన సంసార జలధిని దాటి తరించవలనని అభిలాష కలిగి ఉన్నచో నీవు సన్యాసాశ్రమును స్వీకరించి భక్తి విశ్వాసములతో ఆత్మస్వరూపమును తెలుసుకున్నటకు శ్రవణాదులను చేయవలెను అని ఉన్నది. ఆ శ్లోకభావము తనకు శ్రీ జగద్గురువులు ప్రత్యేక ఉపదేశముగా అనుగ్రహించినదని శ్రీ నరసింహశాస్త్రి భావించుకుని తన మనోభావములకు సన్యాసాశ్రమ స్వీకారమే తగినదని నిశ్చయించుకొనెను. మిగిలిన ఇరువురు బ్రహ్మచారులలో ఒకడు కొన్ని దినముల తర్వాత శృంగేరి నుండి వెళ్ళిపోయెను. ఇంకొకడు పెళ్లి చేసుకుని గృహస్థుడయ్యెను. ఆ ఉపదేశము శ్రీ నరసింహశాస్త్రికే అన్వయించెననుట స్పష్టము. అయితే శ్రీ నరసింహశాస్త్రి శ్రీ జగద్గురువుల తరువాత పీఠాధిపతి కాగలడని సూచన ఆ శ్లోకమున లేవు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరమున తొలి నెలలో శ్రీ జగద్గురువులు తమకు నిర్యాణ కాలము సమీపించుతున్నదని గ్రహించి దేహత్యాగమునకు సంసిద్ధులైరి. తమకు సన్నిహిత శిష్యులైన శ్రీ కునిగల్ రామశాస్త్రిని బెంగుళూరులోకి పోయి శ్రీ నరసింహశాస్త్రిని తోడ్కొని రమ్మనియు, మైసూరు మహారాజులకు తాము శ్రీ నరసింహశాస్త్రిని తమ తరువాత పీఠాధిపతిగా నిర్ణయించినట్లు తెలుపుమనియు చెప్పిరి. పలుచగా నల్లగా ఉండేటివాడు, చిన్నతనము నుండి పేదరికములో పెరిగినవాడు, ఐశ్వర్యభోగముల రుచి తెలియనివాడు, వాటి యందు వాంఛలేనివాడు. శ్రీ జగద్గురువులు శ్రీ నరసింహశాస్త్రి పేరు చెప్పగా కునిగల్ రామశాస్త్రి మనస్సులో తారతమ్యము భాషించి ఉండవచ్చును.
అయితే అతడు శ్రీ జగద్గురువుల యందు మిక్కిలి భక్తి గలవాడగుట చేత తన మనోగత భావమును బయటపెట్టలేదు. కానీ అతని మనస్సులో భావమును తేలికగా గ్రహించి జగద్గురువులు శరీరము యొక్క చర్మమునకున్న రంగుపై మానవుని విలువ ఆధారపడి ఉన్నదా అని ప్రశ్నించిరి. తన మనస్సులోని భావము యొక్క ఆ సందర్భమును శ్రీరామశాస్త్రి తెలుసుకొని సంతోషముతో బెంగుళూరునకు ప్రయాణమై వెళ్ళెను. శ్రీ నరసింహశాస్త్రి తండ్రి తన ఏకైక పుత్రుడు సన్యాసాశ్రమము స్వీకరించుటకు అభీష్టము చూపకపోయినను శ్రీ జగద్గురువుల ఆజ్ఞను శిరసావహించెను. తల్లి అట్లు కాదు, ఆమె సమ్మతించలేదు. శ్రీ జగద్గురువులెంత అభయప్రదానము చేసినను తన ఏకైక పుత్రుడు సన్యాసి అగుటక తల్లి అంగీకరింపజాలకపోయెను. నిరాశతో శ్రీ కునిగల్ రామశాస్త్రి శృంగేరికి తిరిగి వెళ్ళుటకు సిద్ధమగుతుండగా శ్రీ నరసింహశాస్త్రి తన తల్లితో, అమ్మా, నీవు నిస్సహాయ స్థితిలో పదముగ్గురు బిడ్డలను మృత్యుదేవతకిచ్చితివి. ఒక్క బిడ్డను మనశ్శాంతితో శ్రీ ఆచార్యుల వారికి ఇయ్యలేవా? నేనొక గృహస్థుడనై భార్యాపుత్రాదులతో గృహపాలనము చేయగలవాడనని నీవు భ్రమించుతున్న దానవు. అట్లు జరగదు. నేను సన్యాసాశ్రమం స్వీకరించుటకే నిశ్చయించుకొంటిని. ఇప్పుడు నీవు అంగీకరించువేని శ్రీ జగద్గురువుల ఆజ్ఞను శిరసావహించినట్లగుట మాత్రమే కాక నన్ను నీవు అప్పుడప్పుడు శృంగేరిలో చూచుతుండవచ్చును. నేను సామాన్య సన్యాసినైతినేని నేను గ్రామైక రాత్రముగా దేశాటనము చేయుదును కాబట్టి నీవు నన్ను మరలా చూచుటకు అవకాశం ఉండదు. కాబట్టి నీవు నీ మంచికే శ్రీ జగద్గురువుల ఆజ్ఞను మన్నించుట బాగుండును అని చెప్పాను. ఇట్లు దృఢముగా నరసింహశాస్త్రి చెప్పుట వలన తల్లిగారు అంగీకారము తెలుపవలసి వచ్చెను. తల్లిదండ్రులు ఆశీస్సులను స్వీకరించి శ్రీ నరసింహశాస్త్రి శ్రీ కునిగల్ రామశాస్త్రి గారితో కలిసి శృంగేరికి ప్రయాణమయ్యను. కానీ బెంగుళూరులో జరిగిన ఆలస్యం వలన వారు శృంగేరి చేరుటకు ముందునాడే పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీ పరిధావినామ సంవత్సర చైత్రశుక్ల ద్వితీయ శ్రీ జగద్గురువులు సిద్ధి పొందారు. శ్రీ జగద్గురువుల ఆరోగ్య స్థితిని బట్టి, శ్రీ నరసింహశాస్త్రి సమయమునకు రాకపోవటమును బట్టి శ్రీ జగద్గురువులకు మరికొందరు బ్రహ్మచారుల పేర్లను సన్నిహితులు సూచించారు. ఏమి చెప్పినను శ్రీ జగద్గురువులు నరసింహశాస్త్రిని రానిండు అని సమాధానము చెప్పిరి.
శ్రీ జగద్గురువుల భౌతిక కాయమును వీడినందున వారి ఆరాధనా క్రియలన్నీ సమాప్తి వరకు వేచి ఉండవలసి వచ్చెను. ఈ అవకాశమును ఉపయోగించుకొని కొందరు పీఠాధిపత్యమునకై తమ తమ హక్కులను ప్రకటించుకొని తీవ్ర ప్రయత్నములు చేసిరి. ఈ అలజడి అసంగత పరిస్థితులకు త్రోవ చేసేటిదే కానీ మైసూరు మహారాజు దృఢముగా శ్రీ జగద్గురువులు శ్రీ నరసింహశాస్త్రినే తమ తదనంతరము పీఠాధిపతిగా నిర్ణయించారు. కాబట్టి ఇతరులకు హక్కులుండుట పొసగదు, అట్టి కృత్రిమ హక్కులు గుర్తింపబడవు అని చెప్పుట వలన పరిస్థితులు నిలకడగా ఉండినవి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.